మనము వ్యర్థమైన ఆరాధన ఆరాధిస్తున్నామా, లేకపోతే నిజముగా దేవుడు అనుకున్న ఆరాధన చేస్తున్నామా అని అడిగితే అప్పుడు బైబిల్ చెప్తుంది ఏమని? యోహాను సువార్త 4వ అధ్యాయము. ఈ మార్కు సువార్త ఇక్కడే ఉండండి, మళ్ళీ వద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 22, 23, 24, 21, 21 నుంచి చదవండి.
అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది,
అమ్మా, ఇప్పుడు నేను అమ్మ దగ్గర కొంచెం మారుస్తాను. అయ్యా బ్రదర్స్ సిస్టర్స్,
ఒక కాలము వచ్చుచున్నది.
ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను,
ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
అంటే యెరూషలేములో ఆరాధనలు జరగవు, ఈ పర్వతాల మీద ఆరాధనలు జరగవు.
నా మాట
మీరు యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, తండ్రిని ఆరాధింపరు, తండ్రిని ఆరాధింపరు. యెరూషలేములోనైనను ఈ పర్వతము మీదనను తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ము. ఇగో యెరూషలేములో ఆరాధిస్తున్న చూసారా, ఈ ఆరాధన కాదు. 23.
అయితే యథార్థముగా ఆరాధించువారు
అయితే అద్దుగో యథార్థముగా ఆరాధించే వరకు ప్రార్థనలకు వెళ్ళావు కదా నువ్వు, యథార్థముగా ఒకవేళ ఆరాధన నువ్వు చేయాలనుకుంటే ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
ఎవరిని ఆరాధించు కాలము వచ్చుచున్నది?
తండ్రిని ఆరాధించు కాలము.
ఈ మాట ఎవరు అంటున్నారు? నన్ను ఆరాధించు కాలము వచ్చుచున్నది అంటున్నాడా? తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది అంటున్నాడా? అంటే నన్ను ఆరాధించరా? నన్ను ఎందుకు ఆరాధిస్తారు?
ఎవరిని ఆరాధించాలి? ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలి. మరి తండ్రిని ఆరాధించమని బైబిల్లో ఉంటే ఆరాధన ఆరాధన మా యేసు ప్రభునికే అంటే ఇప్పుడు ఎవరిని ఆరాధిస్తున్నారు? ఈ ఆరాధన ఎవరికి? మా యేసు ప్రభునికే, ఆ తండ్రికి మాత్రం కాదు. చెప్పారు వాళ్ళు, చెప్పేశారు. తండ్రిని ఆరాధించాలి. తండ్రిని ఆరాధించే కాలం వస్తుంది. యెరూషలేములో తండ్రిని ఆరాధించరు, పర్వతాల మీద ఆరాధించరు. ఆరాధన ఉంది, ఆరాధిస్తారు. కానీ ఆ ఆరాధన ఆత్మతో సత్యముతో తండ్రి అయిన దేవునికి ఆరాధన వెళ్ళాలి. ఆయనే ఆరాధన, ఆయనకి ఆరాధన చేయాలి. మరి తండ్రిని ఆరాధించండి అంటుంటే యేసు ప్రభువుని ఆరాధిస్తామంటున్నారంటే, యేసే తండ్రిని ఆరాధించాలని చెబితే నన్ను ఆరాధించమని యేసు ప్రభు చెప్పకపోతే, మరి ఈరోజు జరుగుతున్నటువంటి ఆరాధనలో, ఈ రాసిన పాటలో, పాడుతున్న ఈ పాటలో దేవుని యథార్థముగా ఆరాధిస్తున్నారంటారా? వాళ్ళు జరిగిస్తున్న ఆరాధన వ్యర్థమైన ఆరాధన అంటారా? ఈ ఆరాధిస్తున్న ప్రపంచవ్యాప్తంగా ఉన్నోళ్ళు చెప్పాలి, ఏం ఆరాధిస్తున్నావు? అసలు ఆరాధనకి వెళ్ళిన నీవు ఇది ఆరాధనేనా అని తెలుసుకోలేవా? వెళ్ళిపోవడమే. రోడ్డు మీద ఏది కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోవడమే. ఏ చర్చిలోని ఏ పాస్టర్ గారు కనిపించినా అక్కడికి వెళ్ళిపోయి ఆదివారం కూడుకొని వెళ్ళిపోవడమే. ప్రపంచంలో ఎంతోమంది ఇలాగే ఆరాధించుకొని వెళ్ళిపోతున్నారు. ఏ చర్చి కనిపెడితే ఆ చర్చికి, ఏ గుంపు కనిపిస్తే ఆ గుంపు, ఏ పాస్టర్ గారు కనిపిస్తే ఆ పాస్టర్ గారి దగ్గరికి ప్రపంచవ్యాప్తముగా ఎంతో మంది వెళ్ళిపోతున్నారు. కానీ అక్కడ జరుగుతున్న ఆరాధన ఆరాధన యథార్థమైన ఆరాధన, వ్యర్థమైన ఆరాధన. అంటే వ్యర్థముగా ఆరాధన చేస్తారు. అవును, వ్యర్థముగానే ఆరాధన చేస్తారు. ఈ ప్రజలు, మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ప్రజలు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. ఎందుకంటే వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు మనుషులు పాస్టగారులు చెబుతున్నటువంటి మాటలు యేసుప్రభును ఆరాధించాలని చెప్పుకుంటూ తండ్రిని ఆరాధించని కాలం వచ్చేస్తుంది.
ఏ తండ్రినైతే ఆరాధించాలని నేను అంటున్నానో ఆ తండ్రికి ఆరాధనలు చేరవు. మరి ఏం చేస్తారు? వ్యర్థమైన ఆరాధన. అందరూ వ్యర్థమైన ఆరాధనలా? బైబిల్ ప్రకారంగా జరిగించని ప్రతి ఆరాధన వ్యర్థమైన ఆరాధనే. ఏమనుంది బైబిల్లో? ఎక్కడ ఆరాధించాలనుంది? ఆయనను ఎలా ఆరాధించాలనుంది? యథార్థముగా ఆరాధించేవారు. నువ్వు నిజంగా యథార్థముగా నువ్వు ఒక ఆరాధిస్తే
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
ఆత్మతో సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
వచ్చుచున్నది. అది ఇప్పుడునూ వచ్చేయున్నది.
అది ఇప్పుడును వచ్చే ఉన్నది. నేను మొదటి శతాబ్దంలో ఉండేటప్పటికే వచ్చేసిందిగో. మీరు ఆరాధన చెయ్యాలి, తండ్రిని ఆరాధించాలి, ఇప్పటి నుండే ప్రారంభించాలి. ఈ ప్రజలు తండ్రిని ఆరాధించరు. ఆ రోజు నుండి ఈ రోజు కూడా క్రైస్తవ ప్రజలు ఎవరిని ఆరాధిస్తున్నారు? 21.
అమ్మా,
అమ్మ, ఒక కాలం వచ్చున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ము.
ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు.
మీద కాకపోతే ఎక్కడండి ఆరాధించే చోటు ఎక్కడుందండి, ఎక్కడికి వెళ్ళాలండి అని అడగాల? అది ఒకవేళ నువ్వు అడిగితే బైబిల్ని అడుగు. అపోస్తలులు ప్రారంభించినటువంటి ఆరాధన అది. ఎవరిని ఆరాధించారు? తండ్రిని ఆరాధించారు. యేసు ప్రభువుని ఆరాధన కాదు.